స్టార్టింగ్ DIRECTION ఏమి ఇవ్వలేదు. అండ్ ఇక్కడ అడిగిన క్వశ్చన్ కూడా ఏ DIRECTION నుంచి స్టార్ట్ చేశారనేది అడిగారు. ఇది ఎలా చేయాలి సార్?
సో జనరల్గా మనకి ఇక్కడ క్వశ్చన్ ఏంటంటే, సో స్టార్టింగ్ DIRECTION ఇవ్వకుండా ఆ స్టార్టింగ్ DIRECTION identify చేయడానికి మనకి ఇక్కడ క్వశ్చన్ ఉంది. సో జనరల్గా ఇలాంటి క్వశ్చన్స్కి కొంతమంది రివర్స్లో చేస్తూ ఉంటారు, బట్ రివర్స్లో చేయాల్సిన అవసరం లేదు. సో స్టార్టింగ్ DIRECTION ఏదో ఒక DIRECTION తీసుకోండి. సపోజ్ 15 కిలోమీటర్ స్ట్రేట్ అన్నారు, సో స్ట్రేట్ ఇలా తీసుకో. అండ్ అలాగే then he turn right and cover 10. So ఇది 15 రైట్ సైడ్ 10 ఇటువైపు వెళ్ళారు. అండ్ then తర్వాత left side and 8 kilometre left ఇటువైపు వెళ్ళారు, so which is 8 kilometre. And finally he turn right and covered 5. So ఫైనల్గా రైట్ సైడ్ ఇది 5 కిలోమీటర్ వెళ్ళారు. And if he is going south direction, ఇప్పుడు తను వెళ్తున్నటువంటి DIRECTION south అంట, అంటే ఈ DIRECTION south అవుతుంది. మనం ఐడెంటిఫై చేయాల్సింది ఈ DIRECTION కావాలి. సో ఇటువైపు సౌత్ అయితే ఆపోజిట్ నార్త్ అవుతుంది. సో నార్త్కి క్లాక్ వైజ్ DIRECTION 90 డిగ్రీస్లో ఈస్ట్ అవుతుంది, ఇది వెస్ట్ అవుతుంది. సో మనకి ఫైనల్ పాయింట్ దగ్గర ఏవైతే DIRECTIONS వచ్చాయో అవే ఇక్కడ అప్లై చేయండి. సేమ్ ఇలా అప్లై చేస్తే ఇది సౌత్, ఇటు నార్త్, ఇది వెస్ట్ అండ్ ఇటువైపు ఈస్ట్ DIRECTION. అంటే తను ఈ DIRECTIONలో వెళ్ళాడు కాబట్టి ఈ final direction is towards east direction. So ఎప్పుడైనా మనకి స్టార్టింగ్ DIRECTION ఇవ్వనప్పుడు కంప్లీట్ రిప్రజెంటేషన్ తీసుకుని ఫైనల్ DIRECTION base చేసుకుని ఆ స్టార్టింగ్ DIRECTION identify చేయొచ్చు.